మహారాజు ఇక వదున పుష్పాలు తీసుకొని ఎప్పుడు తిరిగి నగరానికి పోతానని చెప్పి పిల్లవాడు అన్న బలిరా తందనా తందానా తందానా నా బాలుడన్నా చూడురా తందా బాలు కావిరిన రాదురా నా పిల్లడు కావిరిన రాదురా అన్న కారం నడిమిరా వెళ్ళిరా అన్న వస్తున్నాడు బాలుడే తందానా అన్న నువ్వ నేనో విట్టేరా అరే అటవారి వృక్షంబూరా అన్న పొగడాల మర్రి కాడిగే తందానా అన్న గుర్రంబు పట్టుతున్నాదే తందానా.
గుర్రము వస్తున్నారే తందాన.
ఆయ్ పిల్లవాడు కవిర్నరాజు ఇక ఓదును అగ ఓదును పుష్పాలు తీసుకొని ఎప్పుడు ఇంటికి ఓదునని చెప్పి కారండి అడిలోకి వెళ్ళి అంగలింగాలు కాలింగాలు మక్క వీధులు మన్నె తాడు దాటుకుంటా నాకు గది పగడాల మర్రి కద్దికెళ్ళి వచ్చింది కదరో గుర్రమన్నా.
అరే రే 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 పిల్లవాడు రావంగా ఆయన చెట్టు మీద దొంగ చూసారా?
అవును
దొంగ ఆయన చేతిలో మంట జారిచ్చిండు, కాలు కింద మంట జారిచ్చిండు. అయ్య గుర్రము కాళ్ళ పడ్డాడు,
దైవమా దైవానందానా
ఆ గుర్రము కాళ్ళ పడ్డాడా.
దైవమా దైవానందానా.
అయ్యా అమ్మా,
పిల్లవాడు నాయన ఒక్క పగడాల మరి కిందికి గుర్రము ఎప్పుడు వచ్చిందో చెట్టు మీద ఉన్న ఒక్క దొంగ
అవును
గుర్రము కాళ్ళల్లో ఎప్పుడు పడ్డాడో నాయన
అవును
పిల్లవాడు ఒక్క కవి రాదు. మరి ఈడు ఎవడో అని చెప్పి వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాడితే అయిపోతుంది.
అవును.
పోయేటి పిల్లవాడు ఒక గుర్రముని కట్టున ఆపాడు. ఏమిరా ఈ రోజు దినముందర నేను చక్కని ఒక పుష్పాల కొరకు ఓవంగా ఎక్కడికి వెళ్ళి వచ్చిండో నా గుర్రము కాళ్ళ పడ్డాడు, వీడు సచ్చిండో బతికిండో తెలియదు.
పోవంగా
మరి ఇటువంటి వాడిని విసారింపకుండా వెళ్ళిపోతే ఒక్క నరహత్య నాకు పాపం తగులుతుందని చెప్పి పోయే గుర్రముని ఆపినాడు రాజు నేడు కావిరనా రాజు.
పోయే గుర్రము ఆపినాడా ఆపినాడే కాదినారాజు.
నా దొంగ వద్దకు వచ్చినాడు వచ్చినాడన్నా కావిరనా రాజు.
దొంగ వద్దకే వచ్చినాడా వచ్చినాడే కాదినారాజు. ఓ నాయనా
అయ్యా నీవు దెబ్బాయాడా
అయ్యా దామ్,
లేవు లేవు సాధు
అయ్యా నీళ్ళు దామ్.
దెబ్బ ఎక్కడ జరిగినాదో అయ్యా ఏ ఊరో ఏ దేశము
మీది ఏ ఊరు ఉన్నదయ్యా?
ఏ దేశము నీది ఉన్నదయ్యా?
ఏ ఊరు ఉన్నదయ్యా, అయ్యా
అయ్యా ఏ ఊరు ఏ దేశమో ఏ పల్లెలో కానీ తెలియదు. యొక్క నేను ఓవంగా నా గుర్రము కాళ్ళ పడ్డావు స్వామి, నీకు దెబ్బ ఏడ తాకింది స్వామి?
ఆహా,
నీది ఏ ఊరు ఏ దేశము, ఎందుకొరకు ఈ అడవికి వచ్చావు?
నా కిటికీలు పోయినాయి మంచి.
ఏ కిటికీలు కాదయ్యా, కిడ్నీలు పోయినాయి అనాలి.
కాదురా కొడుకు.
ఆ కిడ్నీలు పోయినాయి. అయ్యా నా పోయే పానం పోతే పెట్టావు, సత్య రక్షించావు.
అయ్యా
నా రాష్ట్రము నా దేశం అడుగుతున్నావు తండ్రి.
ఆహా
మా రాజు దొరగారు నా రాష్ట్రం అడుగుతున్నావా?
రాజకుమార అయ్యా
యామాని చెప్పలావా అయ్యా,
దైవమా దైవానందాన,
యామాని చెప్పలావా అయ్యా.
దైవమా దైవానందాన,
గుట్ట కింది పల్లె ఉన్నది,
దైవమా దైవానందాన, దైవమా దైవానందాన,
పల్లె ఉన్నది. మా కులమే తెలుగు వల్లము.
దైవమా దైవానందాన,
నా తండ్రి కుంటోడు ఉన్నాడు,
ఓ దైవమా దైవానందాన,
నా తల్లి గుడిది ఉన్నది,
దైవమా దైవానందాన,
నా భార్య సంఖ్యనున్నది.
దైవమా దైవానందాన,
ఒక్కళ్ళుగా రేవాయ్యా,
దైవమా దైవానందాన,
9 మంది పిల్లలున్నారా?
దైవమా
దైవానందాన.
అయ్యా మా ప్రభు, ఏ రాష్ట్రం ఉందో ఏ దేశం ఉందో ఏ రాజ్యం ఉందో కానీ నాకు తెలియని మార్గం.
నటన
నా పోయే పానం పోతే పెట్టావు, సత్యపా రక్షించి అయ్యా నా రాష్ట్రం నా దేశం అడుగుతున్నావు తండ్రి. మా ప్రభు, నీ గుర్రం కాలు పడ్డా నీ ప్రాణం పడ్డా నా ప్రాణం పోతుండే.
పోతుండే
జన్మ పోసి నా ప్రాణం కాపాడావు మహాప్రభు. అయినా గుట్టు కింది పల్లె భోగం పల్లె, మా కులము తెలుగు వాళ్ళం.
భోగం పల్లె. అవును
నా తండ్రి కుంటివాడు, నా తల్లి ఎలుగా, నా తండ్రి కుంటివాడు, నా భార్య శంకిని.
కుంటివాడు
నాకు దేవుడు కనుదెరిచాడు, నా కడుపు అందింది.
పండింది.
ఒక్కరు గాయత్రిగా 9 మంది పోరగాళ్ళు.
అయ్యో కొడుక
అయినా ఊళ్ళో వస్తే ఇల్లు లేదు, అడవి వస్తే పొలం లేదు.
పాదం.
లేదు.
ఎత్తే గుడిసే పీకెత్తే గుడిసే.
అయ్యో బిడ్డ.
అయ్యా అయ్యా బువ్వా అమ్మ బువ్వా అని చెప్పి పిల్లలు బాధపడంగా మా ఊళ్ళో కోమటి సౌకర్యం బిడ్డ పెళ్ళవుతున్నది.
అవును పెళ్ళైతుంది
అయితే పెళ్లిగా సౌకర్యం అడగలేదు జంపన్నా, మరి వాకు తెచ్చి ఇస్తారు గుడిచి ఇచ్చినామనుకో, నీ పిల్లలకు నీ తల్లికి నీ భార్యకు నీ తండ్రికి అన్నం పెడుతున్నాడు.
జంపన్న. అవును అన్నం కొరకు వెయ్యలేదు.
4 గంటల రాత్రి లేచి నోట్ల బొగ్గేయలేదు.
ఆహా.
వచ్చి ఈ మరి ఆ గోరు నింపుతున్నా,
దైవమా దైవానంద
దైవానందాన,
మరి ఆ గోరు నింపుతున్నా.
దైవమా దైవానందాన
తాను మా తాని తండ్రి అయ్యా
దైవమా దైవానందాన
తెలుగు వాణ్ణి నేను ఉన్నాను.
దైవమా దైవానందాన
నీ బంగారు కిరీటాలు నేను చూసి,
దైవమా దైవానందాన
భుజ కిరీటాలు నేను చూసి
దైవమా దైవానందాన
కళ్ళకు చక్కెర వచ్చినాదే
ఏ దైవమా దైవానందాన.
లేపు.
అయ్యా. అయినా భుజ కిరీటాలు తల కిరీటాలు చూసిన వారికంటే నీ అశ్వాన్ని నీ గుర్రాన్ని చూస్తే చేతిలో ఉన్న మంట జారిపోయింది, కాలు కింద మంట జారిపోయి నీ గుర్రం కాళ్ళ కింద పడ్డదే అయ్యా.
అవును. అయ్యా అయ్యా రాజా
రాజకుమార అయ్యా
దొరా అయ్యయ్యో రాజు కవీర్ణ రాజే దొంగని చెప్పి తెలియదు కవీర్ణ రాజుకు సత్యములా నమ్మిపోయిండు ఒక కవీర్ణ మహారాజు.
ఓ
అయ్యా మీరు తెలుగు వాళ్ళు, నీకు 9 మంది పిల్లలు, కూటికి గతి లేక ఒక్క ఆకులు తీసుకుపోయి విస్తరాకులు అమ్ముకొని బతుకుదామని చెప్పి వచ్చావు అడవికి.
అవును అవును అవునయ్యా.
నీకు దెబ్బ తాకింది, నా పిల్లలకు నేనేమి పని చేసి పెట్టాలని చెప్పి ఏడుస్తున్నావయ్యా. నీవేమి బాధపడకు, నేను రావంగా నా తల్లి చకుం చక్రాలు భుజ కిరీటాలు దావి ములతాలు దండ గడియాలు మణిభూషణ కిరీటాలు పెట్టింది నా తల్లి.
అవును
నా చేతి మీద ఉన్నది ఒక్క ముంజేతి కడెం, 20 తులాల కడెము నీకు ఇస్తున్నా కొడక.
20 తులాల. అవును.
ఈ 20 తులాల కడెము తీసుకుపోయి ఎక్కడ నా అవసరం దుకాణం అమ్ముకపోయి నీ భార్య పిల్లలు పట్టుకొని బతకండి.
అయ్యా ఇటవే రాజా మహారాజా.
రాజా
అయినా బంగారు కడమిచ్చుడు ఆ తండ్రి, ఈ బంగారు కడ తీసుకొని నా ఇంట్లో ఉంచుకునేవారి కాదు.
అవును
అవసరయ్యా ఇంటికి పోతా, ఓ అవసరయ్యా ఈ బంగారు కడ తీసుకోవాలి, నాలుగు డబ్బులు అని చెప్పంట.
అవును అవును
ఆ అవసరయ్య ఏమంటాడు, ఒరేయ్ జంపన్నా తింటమడి తిండి లేదు, కడతబడి బట్టలేదు, ఎత్తే గుడిసే పీకెత్తే ఒడిసే, ఎలకి తిందమంటే ఎడుతూ లేవు, పందికొక్కు తిందమంటే పై ఎత్తు లేవు.
అవును లేవు.
ఈ బంగారు కడవ ఎక్కడిరా? ఏ ఇంటికి అన్నం పొడిచినవు, ఏ ఇల్లు దోసినవురా, ఏ మహారాజు ఇల్లు దోసినావు అని చెప్పి ఈ మాట ఆ మాట కనుక సర్కారు మంది వస్తే సర్కారు మంది వచ్చి నా కాలికి బెడి చేతి కొరమేసి సిరిసాల మంది కల్లా బంధిస్తారు మా ప్రభు.
అవును
అది
ఒక్క మాట అయ్యా, ఇలా అంగట్ల పోతాం, ఒక ఎద్దును కొంటాం, దానికి ఏమిస్తాడు?
అవును. దకాలు చిట్టిస్తాడు.
దకాలు చిట్టిస్తాడు, దానికి ముద్ర కొట్టిస్తాడు.
అవును అవును.
ఒక మేక కొంటాం, దానికి కూడా చిట్టిస్తాడు.
ఒక చిట్టి ఇస్తాడు.
అయ్యా ఒక్క మాట అయ్యా, ఏ దేశము నీది ఉన్నదయ్యా, ఏ
అది
ఏ రాజము నీది ఉన్నదయ్యా, ఏ దేశము నీది ఉన్నదయ్యా, ఏ రాజము నీది ఉన్నారయ్యా.
రాజా ఆ తాత ముత్తాల పేరు చెప్పరాదా, తల్లిదండ్రుల పేరు చెప్పరాదా,
శభాష్! అయ్యా తాత ముత్తాల పేరు ఎప్పారాదా, తల్లిదండ్రుల పేరు ఎప్పారాదా,
తల్లి కన్నారు మీరు కొడుకులయ్యా, తండ్రి కన్నారు మీరు బిడ్డలయ్యా.
తండ్రికెందారు కొడుకులయ్యా, తల్లికెందారు బిడ్డలయ్యా.
వారాజా అయ్యా మా ప్రభు, ఏ రాష్ట్రం ఉంది, ఏ దేశం ఉంది? ఆయన తండ్రికి అందరి కొడుకులు, తల్లికి అందరి బిడ్డలు, ముందు ఒకటి చచ్చిల్లా వెనుక ఒకటి చచ్చిల్లా.
ఆ. ఆ.
నీ అడ్రస్ రాసి ఆ అడ్రస్ కొంచెం అయ్యా ఎవరు ఇవ్వలేదు, ఫలాని రాసి చెప్పి నీ అడ్రస్ చూపించి ఈ బంగారు కడ అమ్ముకొని నా పిల్లలు పెట్టుకుంటే మంచిది.
ఓకే.
నీ కాలు నొప్పి మంచిది.
ఆ, లే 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 లే.
పెద్ద పెద్ద మనిషి
తల పెద్ద మనిషి ఉన్నావు, నా ప్రాణాలు మొక్కి నాకు పాపం అడిగట్టద్దయ్యా.
ఆవు
పాపం వద్దు.
చూడు, నాది కాంచనపురి పట్నం, నా తండ్రి కనకసేన రాజు. సత్యములా నమ్మి పెండి పిలవాడు కవి నమారాజు. దొంగని చెప్పి తెలియదు పిలవానికి. నాది కాంచనపురి పట్నం, నా తండ్రి కనకసేన రాజు, నా తల్లి కాంచనదేవి. నాకు పెళ్లి వై ఈ కాడికి 16 రోజుల దినమైతుంది. నాకు పెళ్లి వై ఈ కాడికి 16 రోజుల దినమైతుంది. నా భార్య కాంతమణి దేవి అద్దాల మేడల పల నా భార్య ఉన్నది. మరి ఈ రోజు దినముందున కారికి వచ్చిన పచ్చకనెర పుష్పాలు తీసుకొని పోతే నా తండ్రి నాకు ఒక రాజపట్టాభిషేకం కడతానని చెప్పి అన్నాడు. వెనుక పుట్టి సావలేదు, ముందు పుట్టి సావలేదు, అన్నదమ్ములు నాకు ఎవరు లేరు. నేను లేక లేక ఏకపుత్రుణ్ణి, ఒకటే కుమారుణ్ణి నా తల్లిదండ్రికి. అగో పచ్చకనెర పుష్పాల కొరకు వచ్చిన కదా నువ్వు తెనగయ్యా.
దైవాది రామ రామ.
అరే రే రే రే, మా అంకాలు చెప్పినట్టు కనుక ఒక్క అక్షరం అన్నా తేడా పోలేదు. ముందు కూడా చావలేదు, వెనుక కూడా చావలేదు.
కావలేదు.
తల్లిదండ్రికి ఒక్క కొడుకు నేను, 16 ఏళ్ళ పిల్లవాన్ని. ఈనాడికి కనుక ఈ బారగొట్టు టైంకు 16 సంవత్సరాలు అవుతున్నా నాకు. నాకు నా యొక్క భార్యకు పెళ్ళయింది, నొష్టికి బాసింగం ఉంది, చేతు కంకణం ఉన్నది, ఒడవలవి ఎమడవలోనే ఉన్నాయి, కాలుకు పావురం ఉంది కొడుక.
అవును, అవును,
నా తండ్రి కనుక పుష్పాల కొరకు సాగనంపాడు, నేను గోరవతికి పుష్పాల కొరకు పోతున్నా చెప్పాడు. మా కాలు చెప్పిన మాట కరెక్ట్ వచ్చింది.
శబాష్.
ఇంట్లో ఏ తేడా చెప్పి అయ్యా గిట్ల పోయి గిట్ల పోతు అంటే ఆడ పుష్పాలు దొరికిపో.
ఓకే పోతున్నానని చెప్పి పిల్లవాడు గుర్రం కాడికి ఎప్పుడు వస్తుండో నాయన. గుర్రము కాడికి వచ్చిండు పిల్లవాడు.
ఆయన గుర్రం అడగచ్చిన గుర్రం మీద కాలు పెట్టి దునికే టైం లోపల చిరుమాని చెడు పట్టే తందనాను, చిరుమాని చెడు పట్టే తండ్రి వాడు దొంగ కాదు ఆరుగురు దొంగలన్నా తందన
తందాన తందాన తానా
ఆ కుప్ప కుప్ప దొరికినారా, ఆ వెనుక వెనుక వచ్చినారా.
తందాన తందాన వెనక రెక్కలు విరిసి కట్టే తందాన.
కాళ్ళు మొక్కినట్టే రెండు కాళ్ళు దొరక పట్టుకున్నాడు దొంగ. దొంగ కాళ్ళు మొక్కినట్టే రెండు కాళ్ళు పట్టుకున్నాడు.
దొంగ
వెనకెళ్ళి ఆరుగురు దొంగలు వచ్చి పిల్లగాడి మీద పట్టి అటువంటి పడ్డారు. వెనుక దండలు విడిచి కట్టారు. పోచేస్తాం అంతే.
రాయ్ వెనక నుంచి వచ్చి కొడుక బతికి పోయిండ్రు. ముందడు నుంచి వచ్చిన పడితే మీ ఏడుగురి తలను నరికి గుర్రం మెడలో కట్టుకొని వెళ్ళిపోతుంటే కొడుక వెనక రెక్కలు విడిచి కట్టిన పిలవాన్ని ఏడుగురు దొంగలు నాయన పిలవాన్ని తీసుకొని భద్రమంకాళి గుడి కాడికి తీసుకువచ్చి పిలవాన్ని భద్రమంకాళి గుడి కాడ నిలబెట్టే రాజు కబీర్ర రాజో కబీర్న రాజే రాజుని దొరకబట్టి పశువు నీళ్ళ తానాలు
ఇటు కాదే
నా జాలిగా దండాలేసిరి నా రాజు కబీర్న రాజో భద్రమంకాళి గుడి కాడరా అవ్వ పశువు నీళ్ళ తానాలు పోసి జాలిగా దండలు వేసి
నేను
మూడు చిల్లర పట్టు వడిసి పట్టు మీద ఎగబడి ఎత్తేసి ఎద మీద ముఖాలు పెట్టి పెద్దవాడు దొంగ గిద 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 ఉరుకుత వచ్చి ఎద మీద ముఖాలు పెట్టి ఎడమ చేత తులమాలు పట్టి నా మెడ మీద తలవారు పెట్టి రీదేవో.
ఏ రోడ్డు చేసుకొని వస్తా అంటే అలా తినబుద్ధి అవుతలేదు.
అన్నా రాజు కవిరణ రాజో నా దొర కవిరణ రాజే మీ కాలు మొక్కుదా కొడుకా దొంగలు కాలు మొక్కుదా దొంగలు అయ్యా నన్ను వదిలిపెట్టుండిరో నేను తల్లిదండ్రికి కొడకా లేక లేక ఒక్క కొడుకుని మీకు ఏమి తప్పు చేసినా కొడగా ఏమి కల్లా చేసినా అయ్యా నన్ను వదిలిపెట్టుండిరా అవ్వా నన్ను కన్న నా తల్లి అన్నా నన్ను కన్న నా తండ్రి నా కొడుకు వస్తాడని అయ్యా నాతో ఎదురు చూసుతారో. అవ్వా దొంగల కాళ్ళ మీద రా అవ్వా రాజు కబిరణ రాజే అవ్వా ఎర్ర బొరిన సందము దొంగల కాళ్ళ మీద పడ్డడు రాదో. అవ్వా కనికిరమ్ము లేని వాళ్ళు రా ఎద మీద కాలు పెట్టి ఎడమ చేత తులవాలు పట్టి మెడ మీద తలవారు పెట్టి తలుసుకోరా తల్లిదండ్రులని చెప్పి అవ్వ బండిగాయ మీద కత్తి పెట్టిరి దేవుడో. అవ్వా అమ్మ ననగన్న తల్లే, అన్నా నాన్న ననగన్న తండ్రి, నానా కొడుకు వస్తాడని నానా ఎవరి తొవ్వలు చూస్తావు, పచ్చగన్నెర పువ్వులు తెస్తాడు, పచ్చగన్నెర పుష్పాలు తెస్తే నా కొడుకు రాజపట్టాభిషేకం కడతానని చెప్పి నా తొవ్వ చూస్తారా అమ్మా. ఈ కారండి అడవిలో అమ్మా నా ప్రాణం పోతున్నదే, అమ్మా నేను చచ్చినాక నా మీకు ఎవ్వరు దిక్కు, 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు, నేను లేక లేక ఒక్క కొడుకునమ్మో. అమ్మా నేను చచ్చిన జాడ అమ్మా మీకు తెలిసేనంటే అమ్మా ఎట్ట బతికేరు తల్లి, మీరు ఎట్ట బతికేరే నానా. అమ్మా కోటి నోములు నోమి అన్నా కొలారు బండ్లు కట్టి అమ్మా నన్ను కన్నవే తల్లి, నా రాతగానగా పోతివి, రాత మీద రాళ్ళు వాడా నది తల్లి చూడని సావు, అమ్మా తండ్రి చూడని సావు, అడవిల సావు ఆగమైతదమ్మో. అన్నా బామకాంతమని మరది చిన్ననాడు కన్య చూడనే బామ శివుడు గుడి బినంగా చూడ బామ పెద్దలు వేసిన పెళ్లి మన పెళ్లి జోడ ఈడికేడా వాయవట్టనే బామా.
నీవు బావా నేను రావంగా నారి అయ్యా అద్దు వద్దు అంటివి నీ మాట అడుగునా పెట్టి అమ్మా నేను వచ్చిన దానికి అర్ధరాత్రి వేళ కలబడ్డదయ్యా అద్దు అని చెప్పి వంటివే సుందరే. అర్ధరాత్రి వేళ నల్ల నల్లని వాడు యమ ధర్మరాజు వచ్చి నొష్టి కుంకుమ తుడిచినట్టు ఆయనయ్యా నాకు ముండ తపం వచ్చింది రెండ తపం వచ్చిందంటివి నీ కళా నిజము వాయనే బామా.
ఆయనయ్యా
నీ మీది ప్రేమలు తీరలే, నీ మీది భ్రమలు తీరలే బామా. నేను దచ్చినాక నారి నీకు ఎవ్వరు దిక్కే బామా. ఈ చిన్న వయసులో నీకు ముండ తాపము వచ్చే, నీకు రెండ తాపము వచ్చనే. రాజు భార్య యాపతి చేసి అవ్వ తల్లిదండ్రి యాపతి చేసి ఈ ఎడగురు దొంగలు పోషమ్మ గుడి కాడ మేకని కోసినట్టు ఎగబడి ఎత్తేసి ఎద మీద ముఖాలు పెట్టి ఎడమ చేత దునుమాలు పట్టి నాయన మెడ మీద తలవారు పెట్టి కరకర కరకర గొంతు కొయ్యబట్టే. అవ్వా తల్లి లేని పిల్లోలరా, అవ్వా జీవి లేని జిమ్మోలరా, తల్లిదండ్రి యాపతి చేసి తన భార్య యాపతి చేసి.